భాగవత పురాణంలో చెప్పబడిన ధృవుడి కథ భక్తి, ధైర్యం, సంకల్ప బలానికి శాశ్వత ఉదాహరణగా నిలిచింది. ఉత్తానపాదుడు అనే రాజు సూర్యవంశానికి చెందిన ధర్మనిష్ఠుడైన రాజు. అతనికిద్దరు భార్యలు, సునీతి మరియు సురుచి. సునీతి ధర్మశీలి, వినయవంతురాలు. సురుచి అందంగా ఉండి రాజుకు అత్యంత ప్రియమైన భార్య. సురుచికి జన్మించిన కుమారుడు ఉత్తముడు. సునీతికి జన్మించిన కుమారుడు ధృవుడు. రాజు సురుచిపై ఎక్కువ ప్రేమ చూపించడంతో రాజభవనంలో అంతా సురుచి చుట్టూ తిరుగుతూ ఉండేది. చిన్న వయసులోనే ధృవుడు ఈ తేడాను గమనించాడు. తండ్రి ఒడిలో కూర్చోవాలనే సహజమైన కోరికతో ఒకరోజు రాజసభలోకి వెళ్లి ఉత్తానపాదుని ఒడిలో కూర్చోవడానికి ప్రయత్నించాడు. అదే సమయంలో సురుచి అక్కడికి వచ్చి తీవ్రంగా అతన్ని అవమానించింది. నీకు రాజు ఒడిలో కూర్చోవాలంటే అర్హత లేదు. నా గర్భంలో పుట్టినవాడే ఈ సింహాసనానికి వారసుడు. నీవు మళ్లీ రాజకుమారుడిగా పుట్టాలంటే విష్ణువును ఆరాధించి నా గర్భంలోనే జన్మించాలి అని కఠినమైన మాటలు చెప్పింది. ఆ మాటలు ఐదేళ్ల చిన్నారి హృదయాన్ని బలంగా గాయపరిచాయి. కన్నీళ్లతో నిండిన కళ్లతో ధృవుడు తన తల్లి సునీతి వద్దకు వెళ్లి జరిగినది వివరించాడు. సునీతి దుఃఖంతో కుమిలిపోయింది. అయినా ధర్మబద్ధంగా కుమారుణ్ణి ఓదారుస్తూ, నాయనా, ఇది మన పూర్వజన్మ కర్మ, దేవుడే మనకు శరణ్యం, విష్ణువును ఆశ్రయించు అని చెప్పింది. ఈ మాటలు ధృవుడు మనస్సులో అగ్నిలా మండాయి. నేను విష్ణువుని దర్శిస్తాను, నా స్థానాన్ని ప్రపంచానికి చూపిస్తాను అనే అచంచల సంకల్పం ఏర్పడింది. ఐదేళ్ల వయస్సులోనే రాజభవనాన్ని వదిలి అరణ్యాల వైపు నడిచాడు. అతని సంకల్పాన్ని పరీక్షించేందుకు దేవర్షి నారదుడు ప్రత్యక్షమయ్యాడు. బాలుడా, నీవు చిన్నవాడివి. రాజ్యం, అవమానం ఇవన్నీ మరిచి ఇంటికి తిరిగి వెళ్ళు అని ఉపదేశించాడు. కాని ధృవుడు వినయంగా అయినా దృఢంగా, స్వామీ, నా హృదయంలో మండుతున్న అగ్ని విష్ణు దర్శనంతోనే శాంతిస్తుంది అని సమాధానమిచ్చాడు. ధృవుడి సంకల్పబలాన్ని గుర్తించిన నారదుడు అతనికి పంచాక్షరీ మంత్రం, ధ్యాన విధానం ఉపదేశించాడు. మధువనమనే పుణ్యక్షేత్రంలో యమునానదీ తీరంలో తపస్సు చేయమన్నాడు. ధృవుడు మొదట ఫలాలతో జీవించాడు, తరువాత ఆకులతో, ఆపై నీటితో, చివరకు కేవలం శ్వాసతోనే జీవిస్తూ ఘోర తపస్సు ప్రారంభించాడు. ఒంటికాలిమీద నిలబడి మనస్సును విష్ణువుపై నిలిపి ధ్యానం చేశాడు. అతని తపస్సు తీవ్రతతో భూమి కంపించింది. దేవతలు భయపడి బ్రహ్మదేవుణ్ణాశ్రయించారు. బ్రహ్మ విష్ణువును ప్రార్థించగా విష్ణువు ధ్రువుని దర్శించేందుకు నిర్ణయించాడు. ఒక క్షణంలో ధ్రువుని ముందు శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. శంఖచక్ర గదాపద్మాలతో నీలమేఘశ్యాముడిగా దర్శనమిచ్చాడు. విష్ణువు దర్శనంతో ధ్రువుడు స్తంభించిపోయాడు, మాట్లాడలేకపోయాడు. విష్ణువు తన శంఖంతో ధ్రువుణ్ణి స్పర్శించగానే అతనికి వాక్శక్తి లభించింది. అప్పుడు ధ్రువుడు స్తోత్రాలతో భగవంతుణ్ణి స్తుతించాడు. తన చిన్నతనంలో రాజ్యం కోసం చేసిన తపస్సుకు సిగ్గుపడ్డాడు.
విష్ణువు ధ్రువుడి భక్తికి మెచ్చి వరమడగమన్నాడు. ధ్రువుడు వినయంగా, ప్రభూ, నీవు దర్శనమిచ్చిన క్షణమే నా కోరికలు నశించాయి అన్నాడు. అయినా విష్ణువు అతనికి అక్షయమైన ధ్రువలోకాన్ని ప్రసాదించాడు. తపస్సు ముగించుకొని ధ్రువుడు రాజ్యంలోకి తిరిగివచ్చాడు. తండ్రి ఉత్తానపాదుడు పశ్చాత్తాపంతో కుమారుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. సురుచి కూడా తన తప్పును గ్రహించింది. ధ్రువుడు ధర్మబద్ధంగా రాజ్యపాలన చేశాడు. ఉత్తముడి మరణానంతరం సంపూర్ణ రాజ్యాన్ని నిర్వహించాడు. చివరకు విష్ణువు ఇచ్చిన వరం ప్రకారం ధ్రువలోకానికి చేరుకున్నాడు. ఈ ధ్రువలోకం నక్షత్ర రూపంలో ఇప్పటికీ ఆకాశంలో స్థిరంగా నిలిచి ఉంది. అందుకే ధ్రువుడు అచంచల భక్తికి ప్రతీకగా నిలిచాడు. ధ్రువుడి కథ మనకు ఒకే సందేశమిస్తుంది: వయస్సు కాదు, సంకల్పమే గొప్పది. నిజమైన భక్తితో దేవుణ్ణి చేరితే అవమానం కూడా ఆధ్యాత్మిక శిఖరంగా మారుతుంది.